ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అవ్వాతాతల ముఖంలో చిరునవ్వు. ఆంధ్రప్రదేశ్ ఎన్డీయే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటకు కట్టుబడి ఏడు వేల రూపాయలు జూలై ఒకటవ తారీఖున ఉద్యోగుల ద్వారా పంపిణీ చేయించడంతో అవ్వాతాతల ముఖంలో చిరునవ్వులు పూయించారని రంగసముద్రం ఎంపీటీసీ తెలుగుదేశం పార్టీ నాయకులు కలవకూరి రమణ పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని జడ్పీ గుడిసెలు, రాఘవేంద్రనగర్, ఆది ఆంధ్రపాలెం, మహబూబ్ నగర్, రెడ్డి నగర్లలో, కమ్మవారిపల్లెలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకు ఏడు వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పండుగలాగా పంపిణీ చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఎవరిని పలకరించినా ముఖంలో చిరునవ్వులు చిందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి రుణపడి ఉంటామంటున్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలకు రెండు వందల యాభై రూపాయలు పెంచారని చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పినట్లు ఏప్రిల్ మాసం నుండి వెయ్యి రూపాయల వంతున జూలైకి మొత్తం ఏడు వేల రూపాయలను అందించి అందరి మదిలో నిలిచిపోయారన్నారు. పేదలకు అన్ని విధాలా సహాయం చేసి వారి అభివృద్ధికి బాటలు వేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిన్న వెంకట సుబ్బయ్య, చిన్న పాపయ్య, చెరుకూరి కేశవ, పెట్లు రామయ్య, నాగయ్య తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
చెప్పినమ్మడే తొందరగా చేసిండు. దాని పట్ల మేము చాలా సంతోషిస్తున్నాం, ఉంటాం.
తీసుకుందా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఏప్రిల్ నుండి వెయ్యి వెయ్యి రూపాయలు పెంచి, అదేవిధంగా జూలై ఫస్ట్న ఆ మూడు వేలు ప్లస్ ఈరోజు నాలుగు వేలు మొత్తం ఏడు వేలు కూడా ప్రజలకు అందించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జు విజయమ్మ గారు అయితేనేమి, రితీష్ రెడ్డి గారి వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులతో కలిపి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా ఆరు గంటల నుంచి అందరికీ పెన్షన్ పెన్షన్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిజంగానే పేద బడుగు బలహీన వర్గాల వృద్ధులైతేనేమి, వితంతువులు అయితేనేమి, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పి వీళ్ళంతా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా చా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ఒకటో తేదీనే ఒకటో తేదీనే జూలై ఒకటో తేదీనే అందరికి కూడా నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు పెన్షన్ కూడా అందజేయడం జరిగింది, మామూలు పెన్షన్. సో కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మీడియా మూలకంగా నేను తెలియజేయడం ఏంటంటే, ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కూడా, అదేవిధంగా ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా కూడా, ఉద్యోగస్తులు సంతోషంగా ఉండాలన్నా, పేద బడుగు బలహీన వర్గాల వారు కూడా సుఖ సంతోషాలతో జీవించాలన్నా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నంత వరకు కూడా సంతోషంగా ఉంటారని చెప్పి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఇచ్చిన మాట తప్పకుండా మూడు వేలు ఇస్తానది నాలుగు వేలు చేసి నెలలా వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ప్రజలకు, బీద ప్రజలందరికీ చేసినారని మాకు సేవ చేసినాడయ్యా, ఇచ్చిన మాట ఖచ్చితంగా మాకు ఇచ్చినారు అని చెప్పి అందరు ప్రజలంతా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు.
తెలుగుదేశం కార్యకర్తగా చాలా గర్వపడతా ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నా మూడు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పి రెండు వేలు ఉన్న పెన్షన్ను ఒకేసారి ఇవ్వకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఐదు సంవత్సరాలలో మూడు వేలు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి నాలుగు వేలు పెన్షను, అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం గత ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి కలిపి ఈరోజు ఏడు వేలు పెన్షన్ అంద అందించడం జరిగింది. దానికి నిజంగానే ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.